నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయో, మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సున్నా స్థానాలు వచ్చినాయి. అప్పటి నుంచి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అంటే KCR బస్సు యాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళినా కూడా ఇవాళ పెద్దగా మైలేజ్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. మరోవైపు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి వెళ్ళింది అనేది ఇవాళ Congress పార్టీ నాయకులు చెప్తున్నటువంటి మాట. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి KCR ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఫలితాలు చూసిన తర్వాత ఎందుకు ప్రజల్లోకి రావట్లేదు, ఎందుకు అనేక అంశాల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇరుకున పడుతున్నప్పటికీ కూడా, బీఆర్ఎస్ పార్టీ స్ట్రాటజీస్ అన్నీ కూడా ఫెయిల్ అవుతున్నప్పటికీ కూడా KCR వైపు నుంచి KCR కనీసం ప్రజల్లోకి రావటమో, లేకుంటే ఎక్కడన్నా సభల్లో పాల్గొనటమో, లేదంటే ప్రెస్ మీట్లు పెట్టడమో, కేవలం హరీష్ రావు, కేటీఆర్ మాత్రమే ఇవాళ మామ అల్లుళ్ళు మాత్రమే ఇవాళ ప్రధానంగా ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నేపథ్యం. KCR పూర్తిగా ఇవాళ కేవలం ఆయన ఇంటికో ఫామ్ హౌస్కోనే పరిమితమైనటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి KCR మరొకసారి యాక్టివ్ అవుతారా? ఎందుకంటే అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి రాజకీయంగా, అనేక అంశాల్లో ఇవాళ KCR ఫోకస్ అవుతున్నాడు. ఆయన కనీసం అసెంబ్లీకి రాలేదు అట్లని చెప్పేసి అని కనీసం పొలిటికల్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉన్నారా అంటే అది అక్కడ యాక్టివ్గా లేరు. కనీసం ఇవాళ రైతు రుణమాఫీపై ఇంత ఆరోపణ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కనీసం రైతుల ఆందోళనలు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీయే కొంత ఎగదోసి Congress పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా KCR కనీసం దానికి సంబంధించినటువంటి రుణమాఫీ విషయం కానీ, రుణమాఫీకి సంబంధించినటువంటి ఆందోళనలు కానీ ఎక్కడ కూడా KCR అడ్రస్ గల్లంతైనటువంటి పరిస్థితి. ఆఖరుకు KCR ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా దానికి న్యాయం చేయనటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి గతంలో పార్లమెంట్ ఎన్నికల ముందు KCR ప్రజాక్షేత్రంలోకి వచ్చిన సందర్భంగా మరి ఇప్పుడు మరొకసారి ప్రజాక్షేత్రంలో ఎప్పుడు యాక్టివ్గా KCR వస్తారు అన్న చర్చ ప్రజా ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. ఆయన ఎందుకు ఇంకా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు? బీజేపీలో విలీనం అంటూ ప్రచారం జరుగుతున్నా ఎందుకు KCR స్వయంగా ఖండించడం లేదు? మరి కవిత బెయిల్ కోసమే KCR కొంత మౌనంగా ఉంటున్నారా? మరి బీజేపీతో వాస్తవానికి నిజంగానే KCR అండ్ కో ఇవాళ రాజీకి సిద్ధపడ్డారా అనే ఒక చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో కొద్ది కాలంగా విస్తృతంగా సాగుతోంది. అయినప్పటికీ వీటన్నిటికీ కూడా త్వరలోనే కొంత సమాధానం లభించే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా ఇవాళ బీఆర్ఎస్లో వాదన వినిపిస్తుంది. ఎందుకంటే KCR కౌంటర్ స్ట్రాటజీతో రెడీ అవుతున్నట్టు చెప్తున్నారు. మరి KCR ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారు త్వరలో అని కూడా చెప్తున్నారు. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే ఆమె తిహార్ జైల్లో కవిత మగ్గుతోంది. ఇటువంటి సందర్భాల్లో ఆమెకి అస్వస్థతకు గురవుతోంది. ఇవాళ తాజాగా కూడా ఆమె అస్వస్థతకు గురై ఎయిమ్స్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు మంగళవారం కూడా కవిత బెయిల్పై సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇవ్వబోతుండడంతో కొంత వచ్చే వారం సానుకూలమైనటువంటి తీర్పు వస్తుందని ఒక ఆశాభావం బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం కొంత వ్యక్తం చేస్తుంది. మరి గత కొంతకాలంగా KCR అయినా కేటీఆర్ అయినా త్వరలోనే కవిత బెయిల్ వస్తుందంటూ కూడా చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా వరుసగా చుక్కెదురవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఢిల్లీలో రెండు సార్లు కేటీఆర్, హరీష్ రావు మకాం వేసి కొంత ఉన్నత స్థాయి అడ్వకేట్లతోని కొంత ఈ జై బెయిల్ కోసం వాదించినప్పటికి కూడా ఎక్కడ కూడా ఇంకా రిజల్ట్స్ పాజిటివ్గా కనిపించట్ల. సో కానీ క‌విత‌కు బెయిల్ వచ్చాక కొద్ది రోజులుగా KCR కూడా గ్రౌండ్లోకి దిగుతారనేది ఇవాళ విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. మరి అప్పుడే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం, కవిత బెయిల్ కోసం KCR రాజీ పడ్డారు అనే విమర్శలకు KCR స్వయంగా ఆయనే కౌంటర్ చేస్తారనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. మరి క‌విత‌కు బెయిల్ వచ్చాక అటు Congress ఇటు బీజేపీకి వ్యతిరేకంగా KCR స్వరం పెంచుతారా? మరి కవిత బెయిల్ కోసం రాజీ పడ్డారనే ముద్రను చెరిపేసుకునేలా కూడా KCR ఎంతమేర ఈ రాజకీయాల్లో దూకుడుగా వ్యవహరిస్తారనే ఒక చర్చ జరుగుతోంది. అదే సమయంలో స్థానిక సంస్థల్లో కూడా అదే అంశం ఆధారితంగానే ఇవాళ బీఆర్ఎస్ కొంత ముందుకు వెళ్ళి Congress కి దెబ్బ కొట్టాలనే ఒక లక్ష్యంతో కౌంటర్ స్ట్రాటజీ KCR రాజకీయంగా సిద్ధంగా చేసుకుంటున్నారు. అందుకని ఇవాళ ఆయన మౌనంగా ఉన్నారు. కానీ వాస్తవానికి KCR కి కవిత బెయిల్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా విస్ఫోటనం ప్రజాక్షేత్రంలో పేలబోతున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా KCR వ్యూహం, కౌంటర్ స్ట్రాటజీ ఏమై ఉంటుంది? మరి కవిత బెయిల్ వచ్చేదాకా KCR అక్కడే ఫామ్ హౌస్లో ఉండిపోతారా? మరి కేటీఆర్, హరీష్ చెప్పినట్టుగా త్వరలోనే కవిత బెయిల్ వస్తుందా? వస్తే KCR ఎప్పుడు బయటకు వస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.